గతంలో ఒక అందమైన అడవిలో అందరినీ ఆశ్చర్యపరిచే ఒక మంత్రికుడు ఉండేవాడు. అతని వద్ద ఒక చిన్న కోతి ఉండేది, పేరు బంటి. బంటి తక్కువ బుద్ధిగలదైనా చాలా చలాకీగా ఉండేది. ఒకరోజు మంత్రికుడు ఒక కొత్త మాయ చేయడానికి సిద్ధమయ్యాడు. ఆ మాయతో చెట్టును బంగారంగా మార్చవచ్చని అతనికి తెలుసు. కాని ఆ మాయలో ఒక చిన్న తప్పు చేస్తే అది ప్రమాదకరమవుతుందని కూడా తెలిసింది. మంత్రికుడు తన మాయ పాఠం చదవడం మొదలుపెట్టాడు. కాని అదే సమయంలో బంటి ఆగకుండా తన పొరపాట్లను చేసేది. చుట్టూ ఉన్న కుంపట్లు తిప్పి రంగులు పొర్లేలా చేసింది. బంటి ఆటలో పుస్తకాన్ని తగిలించి ఒక జాడువ మాట తప్పుగా చదివింది. అప్పుడు జాడువ మాయ చెట్టుకు బదులుగా ఆ కోతిపైనే పనిచేసింది. చిన్న కోతి ఒక్కసారిగా బంగారు రూపంలోకి మారిపోయింది. మంత్రికుడు బంగారు కోతిని చూసి బాధపడ్డాడు. ఇది నా పొరపాటు కాదు అని అనుకున్నాడు. అతను మరొకసారి తన మాయ పుస్తకాన్ని తీసుకుని తన విద్యతో బంగారాన్ని తీసి బంటి రూపాన్ని తిరిగి తీసుకురావడంలో విజయవంతమయ్యాడు. ఆ రోజు నుంచి బంటి మంత్రికుడి మాట వినాలని నిర్ణయించుకుంది. మంత్రికుడు మాయను జాగ్రత్తగా ఉపయోగించాలి అని బోధించాడు. ఈ కథ చెబుతుంది, అవగాహనతో పనిచేస్తేనే విజయాన్ని సాధించ.